సో ఈరోజు వీడియోలో వచ్చే టాపిక్ ఏంటంటే, మామూలుగా ఇక్కడ వెజిటేరియన్స్తో పాటు నాన్ వెజిటేరియన్స్ కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ ఎక్కువ శాతం ఫ్రోజన్ మీట్ దొరుకుతుంది. సో ఫ్రోజన్ మీట్ అంటే మీకు తెలిసింది, మన ఫ్రెష్ మీట్ కంటే కంపేర్ చేస్తే చాలా టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఫ్రెష్ మీట్ దొరుకుతుందా లేదా, లేదా తీసుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలి, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది ఇండియాతో కంపేర్ చేస్తే, ఇవన్నీ ఈ వీడియోలో కవర్ చేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడ ఇండియాతో కంపేర్ చేస్తే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇక్కడ మెజారిటీ ప్రతి ఏరియాలో రెండు మూడు అయినా twenty four by seven shops ఉంటాయి. సో ఇండియాలాగా టెన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి స్టోర్ క్లోజ్ అయిపోతే ఏంటి అనేది తక్కువ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లో రెండు మూడు షాప్స్ కంపల్సరీ ఉంటాయి ట్వంటీ ఫోర్ సెవెన్.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రోజన్ మీట్ అంతా పెట్టుంది. సో ఇక్కడ కరెన్సీలో six to six to seven లారీకి దొరుకుతుంది, అంటే దగ్గర దగ్గర టూ ఫార్టీ రూపీస్ అని అర్థం.
సో ఇక్కడ స్టోర్ చూస్తున్నారు కదా, ఇట్లాంటి స్టోర్స్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే యూజువల్ ఫ్రోజన్ చికెన్తో కంపేర్ చేస్తే
మీకు టూ త్రీ టైమ్స్ ఎక్కువ ఇంకా ప్రైజెస్ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్ చూస్తున్నాం, క్యారీఫోర్ మార్కెట్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అక్కడ మీకు చెప్పాను కదా, ఫ్రోజన్ చికెన్ ఒక two seventy two two eighty ఉంటే, ఇక్కడ మీరు చూడొచ్చు ప్రైజెస్ అన్నింటిలో దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఉంటాయి సేమ్. అది డిఫర్ అవుతూ ఉంటుంది రెస్టారెంట్. ఇప్పుడు చికెన్ కొన్నాం కాబట్టి వండుకుందాం.
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి. అట్టాగే.